మీతో ఎవరు ఘర్షణ పడలేదండి మీరు చెప్పే తత్వం సరైనది కాదని అవునను హిందువులు గాని రెండు నెలల నాలుగు అని నేను ఎందుకు ఘర్షణ పడతాను మీరు ఎట్లా ఎందుకు చెప్తున్నారని ముస్లింలు గాని క్రైస్తవులు కానీ మీతో ఎవరు ఘర్షణ పడలేదు తలకాయల మెదడు ఉండేవాళ్ళు కాబట్టి చూసారా మీరు రెండు నాలుగు నాలుగు అన్నారనుకోండి నేను కాదని ఎందుకు అంటాను అదే అంటే వాడు పిచ్చాడు వాటితో మనం మాట్లాడకూడదు అవును ఎందుకంటే తెలివి లేని ఎడ తృప్తుడనై కరిభంగి సర్వమున్ తెలిసి తిను గర్వితమతిని విహరించి తొల్లి ఇప్పుడు ఉజ్జ్వలమతులైన పండితుల సన్నిధి ఇంచుక బోధశాలినై ఏ తెలియని వాడని మెలంగితి ఏమైపోయింది గతం అయ్యని నితాంతర గర్వమున్ ఏనుగు కవి రాశాడు కళాసవి మొత్తం దాని చంప్ చేశాడు ఆయన నాకేం తెలియనప్పుడు నాకు తెలియని ఏది లేదని కాలను ఎగరేసుకొని మనించిన ఏనుగులాగా వేరించిన ఒకప్పుడు ఇప్పుడు మొదలైన పండితుల సన్నిధి అన్ని తెలిసిన వాళ్ళు ఎంత నేర్చుకున్నారంటే ఇంచుక బోధశాలి సముద్రంలో ఈ చిటికి వేడు ముంచి ఆ చిత్త చివర నిలిచిన ఆ నీటి బుట్టును ఉదితే ఎన్ని తుంపర్లు వస్తాయో ఆ తుంపరలో ఒక తుంపరంతా తెలుసుకున్నా సముద్రం గురించి ఆ తుంపరంతా తెలుసుకున్నా ఇంక తెలుసుకోవాల్సి సముద్రం అంత ఉంది అని ఎప్పుడైతే నాకు అర్థమైందో నా వ్యక్తిత్వం పోయింది నేనే లేకుండా పోయినా గతం అయ్యే నితాంతర గర్వము అహం బ్రహ్మస్మ అని అడిగానే అహంకార బ్రహ్మస్మ అన్ల ప్రతి వ్యక్తికి అహం ఉండాలా అహం లేకపోతే సాగదు అందులో కారు చేరకూడదు అంటాడు రమణ మహర్షి పెద్ద పెద్ద సబ్జెక్ట్